హలో అందరికీ, welcome back to our channel Hima creations. ఈరోజు వీడియో ఏంటో మీకు ముందే అర్థమైపోయింది కదండి, carrot halwa. ఈ carrot halwa ఎవ్వరికి నచ్చదు చెప్పండి, అందరూ చాలా చాలా ఇష్టంగా తినే స్వీటే కదా. అదే ఈరోజు కూడా నేను చేశానన్నమాట. ఈ క్యారెట్ హల్వాలోని విటమిన్ ఏ ఉంటుంది, బీటా కెరటిన్ ఉంటుంది, ఇది తింటే బ్లడ్ బాగుంటుంది. ఇవన్నీ నేను చెప్పనండి, ఎందుకంటే మా ఆయన గారికి ఏం తినాలనిపిస్తే అవి తీసుకొస్తారు, వాటితో వండమని చెప్తారు, నేను అది వండి పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు ఈ క్యారెట్స్ హల్వా చేసే క్యారెట్సే కదండి, మామూలు క్యారెట్స్ కాదు ఇవి. ఒక నియర్లీ సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. ఆ క్యారెట్స్ని నేను ఇలా తురుముకున్నాను. తురుముకోవడం అంటే చేతితో తురుముకోలేదండి, నా వల్ల అది కాదు, అందుకే మిక్సీలో వేసి తురిమాను. అంటే మిక్సీలో గ్రైండ్ చేస్తే పేస్ట్ అయిపోయినట్టు కాకుండా అంతా ఈక్వల్గా వస్తుందండి. సో అలాగా తురుముకున్నాను అనమాట. ఆ తురుముకున్న దాంతో మీకు హల్వా ఎలా చేయాలన్నది ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. బై the way, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలోకి వెళ్ళిపోతే మనం ఒక టూ స్పూన్స్ ఘీ వేసుకున్నామండి. అందులోని డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏముంటాయి వేసుకోవచ్చు. నా దగ్గర కాజు కిస్మిస్ మాత్రమే ఉన్నాయి, సో అవే వేసేసి నేను ఫ్రై చేసాను. తర్వాత వాటి తీసిన తర్వాత అదే ఘీలోని క్యారెట్ తురుముకుంది ఉంది కదా, ఆ తురుము వేసాను. నాకు ఆ కప్పుతో రెండు కప్పులు వచ్చిందండి క్యారెట్ తురుము. వేసి కాసేపటికి అది ఫ్రై అవుతుంది కదా, అంటే ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై చేస్తామన్నమాట. చేసిన తర్వాత ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఉంటుంది కదా, అవైతే చాలా బాగుంటుందండి. నేను రెండు కప్పులు తురుము తీసుకున్నాను కదండి, అందులో హాఫ్ మిల్క్ అయితే సరిపోతుంది, అంటే ఒక కప్పు మిల్క్ అనమాట. ఆ రేషియోతోనే నేను చేశానండి. ఇప్పుడు ఒక థర్టీ పర్సెంట్ ఇంకా క్యారెట్ మనకి ఫ్రై చేయలేదు కదా, అంటే ఉడికించలేదు కదా, ఈ మిల్క్తో పాటు ఉడికించేస్తాము. దానిలో నేను కర్బూజా సీడ్స్ అండి, అవి మనకి హెల్త్కి మంచిదే. అలాగని ఇది ఫుల్గా హెల్త్ కాన్షియస్ అని నేను చెప్పను, ఎందుకంటే ఇందులో మనం షుగర్ యూస్ చేస్తాం కదా, అది ఏమీ హెల్త్ కాన్షియస్ కాదు. సో దానిలో కొంచెమైనా మనకు అలా మిక్సింగ్ ఉంటుంది కదా, బాగుంటుందని నేను కర్బూజా సీడ్స్ అనేవి యాడ్ చేశాను. తర్వాత మనకి నార్మల్గా క్యారెట్ హల్వాకి రేషియో మనం ఏ మెజర్మెంట్తో తీసుకున్నా ఒక ఏ కప్పుతో కొలత అయితే ఉంటుందో ఆ కొలతలోని ముప్పావు కప్పు షుగర్ వేసుకుంటాం. కానీ ఇక్కడ హాఫ్ కప్ షుగరే వేసాను అనమాట. ఆ షుగర్ వేసి కలుపుకున్నప్పుడు మనకి వాటర్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది కదండి, అలాగే ఎడ్జెస్ అంతా కూడా మనకి మిగడ కట్టేసినట్టు అయిపోతుంది. అదంతా తీసుకుంటూ మనం కలుపుకుంటూ ఉండాలి, లేదంటే హల్వా మాడిపోద్దండి. అడుగు అన్నది మాడిపోతే అస్సలు ఫ్లేవర్ బాగోదు, అందరికీ తెలిసిందే కదా. తర్వాత ఒక వన్ స్పూన్ యాలకుల పొడి వేసాను, వేసి బాగా కలుపుకున్నాను. దీనిలోని condensed milk ఉంది కదా, ఎందుకంటే మనం ఫ్రెష్ క్రీమ్ అన్నది ఇందులో ఏం యూజ్ చేయలేదండి, దాని బదులు condensed milk ఒక టూ స్పూన్స్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుందండి హల్వా, చాలా స్మూత్గా ఉంటుంది. అందుకే నేను condensed milk అనేది ఒక టూ స్పూన్స్ వేసాను.
షుగర్ కూడా మనం ముప్పావు కప్పుకి హాఫ్ కప్పే వేసుకున్నాం కదా, సో దానికి దీనికి టాలీ అయిపోతుంది అనమాట. ఫ్రెష్ క్రీమ్ అన్నది మన దగ్గర ఇప్పుడు లేదు కాబట్టి నేను ఆ condensed milk అవైలబిలిటీ కాబట్టి నేను అది వేసి చేశాను. తర్వాత మనం ఏదైతే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నామో అవి కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పైకి వాటర్ లాగే ఉంది కదా, మనకి పర్వాలేదు ఇంకా వాటర్ ఉందనుకుని కలపడం మానేస్తే అడుగంతా మాడిపోతుందండి. కాబట్టి మాటి మాటికి కలుపుకుంటూ ఉండాలి. అంతే అయిపోయిందండి carrot halwa. మీకు ఈ హల్వా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటను ప్రెస్ చేస్తే నా వీడియోస్ అన్నీ నేను ఎప్పుడు పోస్ట్ చేసినా మీకు వస్తుంటాయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you very much.